స్వయంగా భక్తుల చేతితోనే అభిషేకం చేసుకునేటువంటి మహాభాగ్యాన్ని చిన్నమెట్పల్లి గ్రామంలో శ్రీ మహాకాల భైరవ స్వామి క్షేత్రమునందున అందించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ మహాకాల భైరవ స్వామిని నమః. సమస్త భక్తులందరికీ కూడా ముందుగా చిన్నమెట్పల్లి శ్రీ మహాకాల భైరవ స్వామి వారి అనేక ఆశీస్సులు అందిస్తూ, మన చిన్నమెట్పల్లి గ్రామంలో శ్రీ మహాకాల భైరవ స్వామి వారి జన్మదిన మహోత్సవ వేడుకలన్నీ కూడా ఎంతో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి ఉద్భవించినటువంటి మార్గశిర బహుళాష్టమి రోజున స్వామివారి జన్మదినోత్సవ వేడుకలనేవి నిర్వహించడం జరుగుతుంది. తేదీ 12/12వ నెల 2025 శుక్రవారం రోజున స్వామివారికి ఉదయం కలశగణపతి పూజ మరియు స్వామివారికి జలాభిషేకం, భస్మాభిషేకం, పంచామృతాభిషేకం, పంచఫలామృతాభిషేకం మరియు స్వయంగా భక్తుల చేతితోనే అభిషేక కార్యక్రమమని నిర్వహించడం జరుగుతుంది. అభిషేక సమయంలో ఎంతమంది భక్తులున్నా కానీ వారందరితోని అభిషేక కార్యక్రమం నిర్వహించబడును. అనంతరం స్వామివారికి అలంకరణ పూర్తి అయిన తర్వాత అభిషేక కార్యక్రమం మరలా ఉండదు. ఇది గమనించగలరు. స్వామివారికి ఆ అభిషేక అనంతరం విశేష అలంకరణ మరియు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. అనంతరం తీర్థప్రసాద వితరణ మరియు శ్రీ మహాకాల భైరవ స్వామి వారి హోమము నిర్వహించబడును. ఈరోజు మార్గశిర బహుళాష్టమి రోజు స్వామివారు ఉద్భవించారు కనుక ఆ రోజున స్వామివారిని ఆరాధించినట్లయితే సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. జన్మజాతకంలో ఉన్నటువంటి సకల గ్రహ దోషాలు, కుజగ్రహ మరియు రాహుగ్రహ, కేతుగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. మరియు మార్గశిర బహుళాష్టమి రోజున శ్రీ మహాకాల భైరవ స్వామి వారిని పూజించడం ద్వారా మనకు పనులు ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మరియు వివాహం కాని వారికి, సంతానం కాని వారికి, మరియు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి, మరియు స్వామివారి అనుగ్రహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ రోజున స్వామివారిని పూజించడం ద్వారా స్వామివారి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. మరియు మనకున్నటువంటి మనోవాంఛ కోరికలు అంటే ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా మార్గశిర బహుళాష్టమి రోజున శ్రీ మహాకాల భైరవ స్వామి వారిని పూజించడం ద్వారా ఖచ్చితంగా కోరికలన్నీ కూడా నెరవేరడం జరుగుతుంది. మరియు కాలభైరవ స్వామి వారి హోమం కార్యక్రమంలో పాల్గొనేవారు ముందుగా సంప్రదించగలరు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ మహాకాల భైరవ స్వామిని నమః.